Young tiger NTR కొత్త చిత్రం చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఇటీవలే ప్రారంభోత్సవం జరుపుకుంది. NTR ఆర్ట్స్ బ్యానర్ పై NTR సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మించే ఈ సినిమాకు పవర్ డైరెక్టర్ కెఎస్ రవీంద్ర దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో NTR పక్కన నటించే హీరోయిన్ల మ్యాటర్లో ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడం నందమూరి అభిమానులు కాస్త నిరుత్సాహంతో ఉన్నారు. NTR ఆర్ట్స్ బ్యానర్లో తెరకెక్కుతోన్న ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లుంటారట. అయితే సినిమా పూజకు రాశి ఖన్నా మాత్రమే విచ్చేయడంతో మిగతా ఇద్దరు ఎవరన్న దానిపై క్లారిటీ రాలేదు. ఈ సినిమాలో రాశికి తోడు NTR తో రొమాన్స్ చేసే మరో ఇద్దరు హీరోయిన్ల ఎంపిక కూడా దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే యంగ్ టైగర్తో ఎన్నో చిత్రాల్లో కలిసి నటించిన కాజల్ను ఓ క్యారెక్టర్కి ఎంపిక చేశారట. ఇక మరో పాత్రకు మిల్కీ బ్యూటీ తమన్నాను ఫైనలైజ్ చేశారట. త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తారట. మరి ఒకేసారి ముగ్గురు ముద్దుగుమ్మలతో రొమాన్స్ చేయనున్న యంగ్ టైగర్ ట్రిపుల్ రోల్లో ఏ స్థాయిలో మెప్పిస్తాడో చూడాలి. ఏదేమైనా NTR కు బాగా కలిసొచ్చిన కాజల్ను మరోసారి ఈ సినిమాలో కూడా ఎంపిక చేయడం విశేషం.